Hi friends, welcome to Paddu vlogs. So ఈరోజు మనం చూడబోయే రెసిపీ క్రిస్పీ టేస్టీ శనగపప్పుతో murukulu. సో ఈ రెసిపీ చూడబోయే ముందు మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో murukulu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా శనగపిండి 1 కేజీ, బియ్యం పిండి 250 గ్రాములు, red chilli powder 50 grams and carom seeds అంటే వాము ఒక 50 గ్రామ్స్. ఇంకా సాల్ట్ వచ్చేసి మీ టేస్ట్ కొరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కలిపే ముందు మనము ఆయిల్ని హీట్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిపేసుకొని శనగపిండి, బియ్యపిండి, కారము, వాము అన్నీ వేసేసుకొని కలిపేసుకుని ఒకసారి తర్వాత వేడి చేసుకున్న ఆయిల్ వేసుకొని వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. పిండిని ఇలా తయారు చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని మనము మురుకుల చిట్టులో పెట్టుకొని, ఈలోగా ఈ మురుకుల చిట్టులో పెట్టుకునే ముందు మనము స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని బాగా వేడెక్కనివ్వాలి ఆయిల్ని. సో ఇలా మురుకు చీటిలో రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మురుకుల చీటిలో పిండిని మురుకుల చీటి తిప్పుతూ murukulu వేసేసుకోవాలి ఆయిల్లో. ఈ murukulu బాగా కాగిపోవాలి. కాగిపోయిన తర్వాత మనము ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి.
ఇలా రెండు పక్కల కాలిపోయిన తర్వాత ఇలా బబుల్స్ అనేటివి ఆగిపోతాయి నూనెలో, అప్పుడు తీసేసుకోవడమే బయటికి. సో ఇంకొకటి కూడా వేసేసుకొని ఆయిల్లో అలాగే మనము murukulu రెడీ చేసేసుకుందాం. ఇది కూడా కాగిపోయింది, తీసేసుకోవడమే బయటికి. So yummy yummy tasty crispy murukulu ready. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే శనగపప్పుతో murukulu చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నచ్చిందా అండి వ్లాగ్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.